సీనియర్ ఇంజనీరింగ్ అధికారులందరూ కూడా కలిసి కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వాటి మీద వాదనలు వినిపించారు. దాని మీద చాలా స్పష్టంగా రెండు వేలలో సుప్రీంకోర్టు తీర్పిస్తూ ఐదు వందల పంతొమ్మిది మీటర్లకి కట్టడి చేస్తూ, అదేవిధంగా ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల వివాదం ఏదైతే ఉందో దాన్ని రాబోయే రోజుల్లో బచావత్ ట్రిబ్యునల్ అవార్డు రెండు వేల సంవత్సరంలోపు పూర్తవుతుంది కాబట్టి కొత్తగా వచ్చే ప్రభుత్వం ట్రిబ్యునల్ ముందు ఈ వాదనలన్నీ కూడా వినిపించండి, ఆ వాదనల మీద ఆ రోజు ట్రిబ్యునల్ నిర్ణయం తీసుకుంటుందని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం వల్ల మనం కేడబ్ల్యూటీ ఏదైతే వన్ ఉందో, బచావత్ ట్రిబ్యునల్ ఉందో దాని ప్రకారం మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మనందరం కూడా కలిసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ కేటాయింపులకు అనుగుణంగా దశాబ్దాల తరబడి బచావత్ ట్రిబ్యునల్ ఈ రోజు కూడా అమల్లో ఉంది.